తమిళనాడులో pawan kalyan గారి గురించి పెద్ద చర్చ జరుగుతుందటండి, చాలా పెద్ద చర్చ. మంచి నాయకుడు, భలే నాయకుడు ఆంధ్రప్రదేశ్కి దొరికాడు అని చెప్పేసి వాళ్ళు ఇతని కోసం చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు. ఏదైతే ఇతను సనాతన ధర్మం మీద పోరాటం మొదలుపెట్టాడో, తమిళనాడులో హిందూ మతాన్ని ఆచరించేవాడు చాలా ఎక్కువగా ఉన్నారట. కొంతమంది మన ఆంధ్ర నుంచి వెళ్ళి అక్కడ సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు, కర్ణాటక నుంచి వచ్చేసారు, చాలామంది వచ్చేసారు. తమిళనాడు వాళ్ళు కూడా స్వతహాగా కొంతమంది ఉన్నారు, ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళందరూ pawan kalyan అంటే విపరీతమైనటువంటి క్రేజ్, అభిమానం చూపిస్తున్నారట. ముఖ్యంగా అక్కడ చూసారా, మొన్న deputy C M, Tamil Nadu deputy C M Udhayanidhi ఇతని యొక్క సనాతన ధర్మాన్ని ఒక వైరల్ ఫీవర్గా ఎప్పుడైతే పోల్చాడో వాళ్ళు చాలా మంటగా ఉన్నారట ఉదయనిధి మీద. తన మీద కోపంతో రగిలిపోతూనే pawan kalyan గారి మీద అభిమానాన్ని చూపిస్తున్నారట. ఇటువంటి నాయకుడు మాకు దొరికితే ఎంత బాగుండేది అని అనుకుంటున్నారట. నిజంగా నిజంగా నేనేం అతిశయోక్తి కాదు, గొప్ప కాదు, ఇంకోటి కాదు, ఇంకోటి కాదు, నాకు తెలిసిన విషయం మీకు చెప్తున్నాను. చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు అక్కడ, నేను చెప్తున్నాను, వాళ్ళు అన్న మాటలు మీకు చెప్తున్నాను. ఇంచేతంటే తమిళనాడులో సరైన లీడర్ లేడు. జయలలిత పోయిన తర్వాత, కరుణానిధి తర్వాత సరైన లీడర్ లేడు. చాలామంది సక్సెస్ కాలేదు. నటుడు విజయ్ కుమార్ ఏదో అనుకున్నాం కానీ అతను సక్సెస్ కాలేకపోయాడు. రజనీకాంత్ పార్టీ పెడతాడని చాలామంది చూశారు, అతన్ని రాజకీయాల్లో రానని చెప్పేశాడు. చాలామంది సినీ స్టార్స్ పెట్టాలని కొంతమంది ధైర్యం చేశారు, కొంతమంది పెట్టి నిలబడలేకపోయారు. ఇంకా పెద్ద తరహా రాజకీయాలు లేవు అక్కడ, అంత చిల్లర చితక గత్త రాజకీయాలు ఉన్నాయి. సమస్యను పట్టుకుని పరిష్కారం దాకా పోరాడే నాయకుడు కానీ, ప్రజల కోసం పరితపించే నాయకుడు కానీ అక్కడ లేడు. దీంతో తమిళనాట ఎప్పుడైతే ఈ నాయకత్వ లక్షణాలు లోపించాయో, ఎప్పుడైతే వాళ్ళకి ఆపదలో ఆదుకునే సరైన నాయకుడు లేడో, ఈ pawan kalyan యొక్క యాక్టివిటీ చూసి వాళ్ళు చాలా మెచ్చుకుంటున్నారట. ముఖ్యంగా సొంత రాష్ట్ర డిప్యూటీ సీఎంని పచ్చి బూతులు తిడతారట వాడు, ఇతనేటి pawan kalyan అంటమేటి అని చెప్పేసి.
సో దీంతో మనం మొన్న అనుకున్నాం ఇండియా లెవెల్లోనే జనసేన పెరిగిపోతుందని చెప్పేసి. రేపొద్దున ఆంధ్రతో పాటు తమిళనాడులో కూడా సమానంగా సీట్లు వచ్చేస్తాయి. మీరు చూస్తూ ఉండండి, భారతదేశంలో ఒక నాలుగైదు రాష్ట్రాల్లో జనసేన ముఖ్యమంత్రులు ఉంటారు. నేనే సొలువు చెప్పట్లేదు, జరగచ్చు, జరగనాకు అవకాశం ఉంది. ఇదే ట్రెండ్ ఇలాగే కంటిన్యూ అవుతే, pawan kalyan గారు ఇలాగే కష్టపడితే, ఇలాగే పేరు తెచ్చుకుంటే, మన జన సైనికులు కూడా అతనికి అండగా ఇలాగే సపోర్ట్ చేస్తే, పనిలో పనిగా మాలాంటి ఛానల్ కూడా జన సైనికులు సపోర్ట్ చేస్తే, మేము కూడా పది కాలాల పాటు pawan kalyan గారు చేసే మంచిని పది మందికి చెప్పే అవకాశం కల్పిస్తే డెఫినెట్గా డెఫినెట్గా భారతదేశంలో కొన్ని రాష్ట్రాల్లో చక్రం తిప్పుతుంది జనసేన పార్టీ. కొన్ని రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు జనసేన ముఖ్యమంత్రులు ఉంటారు. కేంద్రంలో కూడా జనసేన నాయకుడు pawan kalyan చక్రం తిప్పుతాడు, అందులో ఏం అనుమానం లేదు. Right, thank you.